అందరికీ నమస్తే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం ఎక్కడ చూసినా కానీ జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలుసు. కానీ సర్వేలు కూడా ఏం చెప్తూ ఉన్నాయంటే జగన్ ఘోర పతనం వైపు వెళ్ళబోతున్నాడని సర్వేలు కూడా చెబుతూ ఉన్నాయి. ఏంటంటే All India People Poll Survey అనేది AP election survey 2024, ఇది ఎప్పుడు వరకు అంటే 34 to April month వరకు వాళ్ళు చేసిన సర్వేలో కొన్ని తెలిసాయి. ఇవి ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సీట్లు వస్తూ ఉన్నాయని మనం మీరు చూస్తే ఇక్కడ గతంలో ఇదే survey All India People Poll Survey అనేది అనేక రాష్ట్రాల్లో కర్ణాటక, మధ్యప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణలో కూడా చేస్తుంది.
అవునవును. అవును సార్, తెలంగాణ. అవును
అక్కడ చూస్తే ఏ విధంగా వచ్చాయి, ఎగ్జాక్ట్ ఏంటి, వాళ్ళు చేసిన సర్వే ఏంటో మనం ఒకసారి చూసి ఇక్కడ చూద్దాం.
అవును
ఇక్కడ మీరు చూసినట్టు కర్ణాటకలో చూస్తే మనము బీజేపీ 63 నుంచి 70 వరకు వచ్చున్నాయి.
అవును.
వాళ్ళు ఇచ్చింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కి 132 నుంచి 139 వరకు ఇచ్చారు. జేడీఎస్ కి 18 నుంచి 21, అదర్స్ 3 నుంచి 5 వరకు ఇచ్చారు.
21. అవును.
ఎగ్జాక్ట్ రిజల్ట్ ఎలా వచ్చిందంటే మీరు చూసినట్లయితే BJP
Accuracy levels maximum 90% 90-95% ఉన్నాయి అక్యురసీ లెవెల్స్.
ఇక్కడ చూడండి 66 వచ్చింది.
అవును
ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ 135 దగ్గర ఆగింది. ఇక్కడ 18 21 అంటే 19 దగ్గర ఆగింది.
అవును
3 5 అంటే 4 దగ్గర ఆగిపోయింది.
అవును అవును.
అంటే అక్యురేట్ గా వాళ్ళు చెప్పిన దానికంటే మినిమం ఇచ్చిన దానికంటే ఒక 2 సీట్లు ఎక్కువే వచ్చున్నాయి ప్రతి ఒక్క దానికి.
ఎక్కువే వచ్చాయి. అవును అవును.
ఇక్కడ 63 అంటే 66 వచ్చి, ఇక్కడ 132 అంటే 135, మాక్సిమం కన్నా తక్కువే వచ్చాయి. మాక్సిమం అయితే ఏది క్రాస్ చేయలేదు.
అవునవును.
మీరు మధ్యప్రదేశ్ చూడండి.
కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు తీసుకునే శాంపిల్ సైజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్లస్ న్యూస్ ఎక్స్ప్రెస్, మామూలు అజ్తక్, మామూలుగా ఇండియా టుడే ఛానల్స్ ఏ విధంగా అయితే సర్వే మామూలుగా వాళ్ళు తీసుకుంటారో సేమ్ అదే ప్యాటర్న్ చేస్తారు. కానీ శాంపిల్ సైజ్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఏంటంటే అక్యురేటెడ్గా ఇస్తారు రిపోర్ట్ అనేది.
అంటే మీరు అట్లంటే ఇప్పుడు శాంపుల్ సైజ్ అంటే మాక్సిమం శాంపుల్స్ అంటే ఎన్ని ఉంటాయి ఒక కాన్స్టిట్యున్సీ?
మేము లాస్ట్ ఇయర్ నుంచి మేము గమనిస్తున్నాం వీళ్ళని. అంటే కాన్స్టిట్యున్సీకి అంటే మినిమం ఒక 1% తీసుకున్నా కానీ మనకి అక్యురసీ లెవెల్ 90-95% వస్తుంది.
ఓకే.
వీళ్ళు ఆ బేస్లో తీసుకుంటారు.
ఇక్కడ మధ్యప్రదేశ్ చూస్తే 158, 166 ఇచ్చారు.
అవును.
బీజేపీకి 163 వచ్చాయి. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి 66 నుంచి 74 ఇచ్చారు, 66 వచ్చాయి.
అవును
బీఎస్పీకి 0 నుంచి 1 అన్నారు, 0నే. అదర్స్ 1 నుంచి 2 అన్నారు, 1.
అవును అవును.
ఇక్కడ రాజస్థాన్లో చూసినా 105 నుంచి 113 అన్నారు. దీంట్లో మాత్రం వాళ్ళు అనుకున్న దానికంటే ఒక 2 సీట్లు ఎక్కువే వచ్చాయి బీజేపీ.
ఎక్కువే వచ్చాయి.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ 73 నుంచి 78 అన్నారు, అక్కడ 2 సీట్లు తగ్గి
మ్యాక్సిమం 90% రీచ్ అయ్యారు, 95%.
బీఎస్పీ 0 నుంచి 3 అన్నారు, 2లో వచ్చింది. ఇక్కడ అదర్స్ వచ్చి 10 నుంచి 15 అన్నారు, 13 దగ్గర అయింది.
రెండు వచ్చాయి, 13 వచ్చాయి.
ఈవెన్ తెలంగాణలో కూడా మనం చూస్తే ఇక్కడ బీజేపీ 8 నుంచి 12 అన్నప్పుడు ఫస్ట్ లో అందరూ నవ్వుకున్నారు, ఏం బీజేపీకి ఎక్కడ 8 వస్తాయి, కానీ 8 వీళ్ళు 8 వచ్చాయి.
అవునవును అవునవును అవును.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ 62 నుంచి 67 అన్నప్పుడు 65 దగ్గర అయిపోయి, బీఆర్ఎస్ 40 నుంచి 44 అన్నప్పుడు 39 దగ్గర, అదర్స్ 8 నుంచి 7 అన్నప్పుడు ఇంకా ఆటోమేటిక్ గా ఎంఐఎం 7 అంటే ఇవన్నీ ఎగ్జాక్ట్ గా వీళ్ళు 90%.
65, 39 దగ్గర. అవును. అంటే ఎంఐఎం ఎంఐఎం ఇచ్చారు. అవును.
వీళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
ఒకసారి మన స్టేట్ గమనిస్తే ఇక్కడ యాక్చువల్ మనకి వీళ్ళకి 9% వేరియేషన్ ఉంది.
9%.
దాదాపుగా 9% వేరియేషన్ ఉంది. సీట్ సంఖ్య చూసుకుంటే
అంటే ఇప్పుడు ఎన్డీఏ వచ్చి 52% ఉంటే వైఎస్ఆర్సీపీ 43% ఉంది.
అవును 43% ఉంది.
అదేంటి మొన్నటి వరకు అంటే దాదాపుగా 9% అంటే డిఫరెన్షియేషన్, హ్యూజ్ difference, huge seats కూడా డిఫరెన్స్, హ్యూజ్ సీట్స్ డిఫరెన్స్ రావచ్చు.
అవును, huge difference. అవును, అందుకే అంటే గెలిచే సీట్లు వచ్చేసి 114. ఓకే, ఎగ్జాక్ట్ ఫిగర్ అది.
ఎగ్జాక్ట్ గా ఎట్టి
36 వచ్చేసి మన ఎడ్జ్లో ఉన్నవి.
ఎడ్జ్లో ఉండేది
అట్లాగే వైసీపీ వచ్చేసి క్లియర్ అంటే గెలిచే సీట్లు మామూలుగా డిక్లేర్ వచ్చేసి 11, అట్లాగే ఎడ్జ్లో ఉండి వచ్చేసి 14. అంటే మన ఈ బేస్ని చూసుకుంటే అంటే లాస్ట్ టైం ఏదైతే టీడీపీకి వచ్చే సీట్లు 23 ఉన్నాయో మాట దానికి ఒకటి అటు ఇటుగా గెలిచే అవకాశం ఉంది వైసీపీ.
అంటే దాదాపుగా 20, 22.
అంటే దీన్ని బట్టి చూస్తే ప్రజలు చాలా అంటే టోటల్ డిఫరెంట్గా గతంలో జరిగిన ఎలక్షన్ డిఫరెంట్గా ఇప్పుడు తీర్పు ఇవ్వబోతున్నారు.
ఇక్కడ 52.10% ఇచ్చున్నారు ఎన్డీఏకి, వైఎస్ఆర్సీపీ 42.60%, అదర్స్ 5.30%.
వేవ్ కూడా అలాగే ఉంది. అవును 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 అవునవును.
అంటే ఓవరాల్ గా ఇక్కడ చూస్తే తెలుగుదేశం పార్టీ అనేది కూటమి అనేది క్లియర్ గా కనపడుతుంది.
వేవ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది.
ఎట్టి పరిస్థితుల్లోనూ 114 సీట్లకైతే తగ్గే పరిస్థితి లేదనిపిస్తా ఉంది.
అవును, ఏంటంటే మెయిన్గా ఇప్పుడు చూసాం, ఇప్పుడు యువతకు జాబ్స్ లేవు ఏమి, అట్లాగే రైతులకి గిట్టుబాటు ధర అనేది లేదు, ఓకేనా. అట్లాగే అరాచకాలు చూసాం, ఇప్పుడు దళితుల పైన కావచ్చు, బీసీల పైన కావచ్చు, ఎన్నో దాడులు చూసాం. ప్రజలు ఆటోమేటిక్గా అంటే చేంజ్ కోరుకుంటున్నారు. రాజధాని అనేది లేదు, క్యాపిటల్ వచ్చేసి, అలాగే జాబ్స్ లేవు, అది అనేది చాలా క్లియర్గా కోరుకుంటున్నారు. నాకు తెలిసి ఆ ఎఫెక్ట్ ఫుల్గా చూపిస్తుంది. అంటే వీళ్ళు తీసుకునే శాంపిల్స్ ఎక్కువ కాబట్టి చాలా ప్రిడిక్షన్ చాలా బాగుంది. అంటే అక్యురేటెడ్గా ఇచ్చారు రిపోర్ట్ ఇది.
ఓకే, ఇక్కడ చూస్తే అన్న పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ పరంగా చూస్తే అంటే 175లో పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ చూస్తే ఎడ్జ్ ఉన్నటివి ఏవి, ఇవి ఉన్నటి అంటే ఇక్కడ చూస్తే వైఎస్ఆర్సీపీ కేవలం 2 మాత్రమే గెలుస్తుంది.
ఓకే, గెలుస్తుంది.
అది కూడా ఏంటంటే నంద్యాలు,
అరకు ఒకటి, నంద్యాల ఒకటి.
అరకు, నంద్యాల కన్ఫర్మ్ అంటా ఉన్నారు.
అవును అవును అవునవును.
ఇంకా 2 కూడా ఏంటంటే కర్నూలు ఒకటి ఎడ్జు, కడప ఒకటి ఎడ్జు. అంటే కర్నూలు కడప క్లారిటీ ఇవ్వలేదు.
కానీ ఇది
కడప ఎడ్జ్ అంటే ఎడ్జ్ అంటే అది I think Sharmila effect దీని బేస్
కడప ఎడ్జ్లో ఉంది. I think Sharmila plus వచ్చేసి భూపేశ్ రెడ్డి, అంటే షర్మిల జగన్ మధ్య ఇష్యూ ఏదైతే ఇప్పుడు ఉన్నాయో టీడీపీకి ప్లస్ అవుతుంది.
ఇష్యూ, అది టీడీపీకి ఎడ్జ్ అవుతుందండి.
అట్లాగే అవునవును అవును.
వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ లో ఉంది. జస్ట్ ఒకవేళ ఓడిపోయినా ఓడిపోవచ్చు.
కర్నూలు నాకు తెలిసి అక్కడ పంచలింగ నాగరాజు అనే అతను ఎంపీ క్యాండిడేట్, కుర్బా క్యాండిడేట్, నాకు తెలిసి నెక్స్ట్ అతనికి గెలిచే అవకాశం ఉంది.
అక్కడ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ లేదు అంటే కొంచెం ఈ 2-3 రోజుల్లో, ఈ 10 రోజుల్లో మారే అవకాశాలు ఉన్నాయి.
అవును అవునవును అవును అవునవును.
తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా శ్రీకాకుళం గెలవబోతా ఉంది. విజయనగరం కూడా ఎడ్జ్ ఉంది, ఆయన అప్పలనాయుడు గారు కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
అతను అంటే ట్రస్ట్ పెట్టి చాలా కార్యక్రమాలు చేశాడు విజయనగరం జిల్లా మొత్తం చాలా బాగా తెలుసు అతను, ఎంతో మంది సాయం చేశాడు.
అరకు వైఎస్ఆర్సీపీ అంటూ ఉన్నారు.
అది ఏంటంటే ఎస్టీ కాన్స్టిట్యూన్సీ గిరిజన ప్రాంతం కాబట్టి ఎక్కువ వాళ్ళకే గతంలో కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీ.
కానీ గిరిజనులు కూడా చైతన్యవంతులు అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు గిరిజనులకు తెలుగుదేశం పార్టీ ఎంతో చేసింది. ఆ రోజు జీవో నెంబర్ 13 తీసుకొని వచ్చి గిరిజన ప్రాంతాలు గిరిజనుల ఉద్యోగాలు అని చెప్పి, కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి రద్దు చేసేసి బాక్సైట్ మైనింగ్,
అవును అవును అవును. ఇప్పుడు చూసాం కదా, ఇప్పుడు 19 నుంచి ఇప్పుడు వరకు చూసాం బ్యాక్ సైడ్ అలాగే మైనింగ్, ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి వాళ్ళ అబ్బాయి అవన్నీ చేశారు.
మళ్ళీ వచ్చి అక్కడ గిరిజన ప్రాంతాల్లో ఎంతో మందిని బలి చేశారు.
అవును అవును.
గిరిజనులు కూడా చైతన్యవంతులే.
చివరికి అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని కూడా అక్కడ అసలు పెట్టినకుండా చేశారు కదా. ఇప్పుడైతే బూజు పట్టింది. అంటే ఉన్నది కూడా అతను ఎక్కడైతే వీరమరణం పొందాడో సీతారామరాజు గారు, దాన్ని కూడా అసలు పట్టించుకోలేదు.
అది చైతన్యం.
అసలు పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి గతంలో Chandrababu గారు దాన్ని అభివృద్ధి చేస్తే అసలు దాన్ని అసలు వదిలేశారు.
ప్రజలు చైతన్యవంతులైతే అరకు కూడా పోయినట్టే వీళ్ళకి.
అవును అవును.
వైజాగ్ కన్ఫర్మ్ భరత్ గారు, అనకాపల్లి సీఎం రమేష్ గారు, రాజమండ్రి పురంధేశ్వరి గారు, కాకినాడ జనసేన క్యాండిడేట్, అమలాపురం హరీష్ బాలయోగి, నర్సాపురం బీజేపీ, ఏలూరు పుట్ట మహేష్ యాదవ్, మచిలీపట్నం బాలశౌరి, విజయవాడ కేశినేని చిన్ని, గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్, బాపట్ల ఆయన కొత్త క్యాండిడేట్ ఇచ్చారు ఆయన గురించి, నర్సారావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, ఒంగోలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తిరుపతి మన వరప్రసాద్ గారు బీజేపీ, అనంతపూర్ వచ్చి మన అంబికా గారు, హిందూపూర్ వచ్చి పార్థసారథి.
హరీష్ గారు, బాలశౌరి కొత్త క్యాండిడేట్ వచ్చారు, తిరుపతి ప్రసాద్ గారు, వరప్రసాద్ గారు. అవును.
ఈ కర్నూలులో కూడా మీరు అన్నట్టు పంచలింగాల నాగరాజు వచ్చి ఇది ఎడ్జ్ అంటున్నారు కాబట్టి అది కూడా టీడీపీకి ప్లస్ అయింది.
కర్నూలు పంచలింగాల నాగరాజు, కుటుంబ టీడీపీ గెలిచే అవకాశం ఉంది.
నంద్యాల వచ్చి వైఎస్ఆర్సీపీ అంటా ఉన్నారు.
అవును.
అది అక్కడ ఏమన్నా బైరెడ్డి శబరి గారు
అంటే బైరెడ్డి శబరి గారు అంటే కొత్త, అంటే తక్కువ టైంలో వచ్చారు అలా.
అది కొంచెం చూడ. కడప అయితే భూపేష్ రెడ్డికి ఛాన్స్ ఉంది.
అవును అవును.
రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డికి ఎడ్జ్ అంటే ఎడ్జ్ అంటున్నారంటే ఆల్మోస్ట్ ఇంకా వాళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి చిత్తూరు ఆల్మోస్ట్ టీడీపీ అంటే ఏంటంటే కుప్పం మెజారిటీ పలమనేరు మెజారిటీతోనే ఈసారి చిత్తూరు అసెంబ్లీ, అదేవిధంగా పలమనేరు, కుప్పము, నగిరి అంటే ఈ నాలుగుట్లో క్లీన్ గా పూతల పట్టు పూతల పట్టు ఉంది, జీడీ నెల్లూరు ఉంది, ఎడ కూడా మెజారిటీ వస్తుంది కాబట్టి చిత్తూరు గన్ షాట్ అంటే టీడీపీ గెలవబోయే అన్ని ఎంపీ సీట్లు మొదటి ఎంపీ సీటు చిత్తూరు అయి ఉంటుంది.
అంటే మాజీ సీఎంగా గతంలో అభివృద్ధి చేశాడు కాబట్టి అతను. అవును అవునవును మెజారిటీ. అలాగే చిత్తూరు అసెంబ్లీ కూడా గెలవబోతున్నాం ఈసారి. నగరి 4 ప్లస్ అలాగే అది పూతల పట్టు ఉంది కదా. అవును అవునవును అవునవును డన్ సార్. అవును అవును.
ఆ మెజారిటీ కుప్పంలో బాబు గారికి వచ్చే మెజారిటీని ఇక్కడ చిత్తూరుని విన్ నగిరి ఆల్మోస్ట్ ఇంకా జీడీ నెల్లూరు థామస్ గారు యాక్టివ్ గా ఉన్నారు.
కుప్పము, పలమనేరు, నగరి, చిత్తూరు లోకల్గా వచ్చే మెజార్టీతో ఆటోమేటిక్ గెలిచేస్తారు. అవును
అదేవిధంగా ఈయన పూతలపట్టు మురళీమోహన్ గారు ఆల్మోస్ట్ ఇంకా
అవును, గెలిచే అవకాశం చాలా మెండుగా ఉన్నాయి.
ఆల్మోస్ట్ ఇక్కడ చూస్తే వైఎస్ఆర్సిపి పార్టీ అనేది తెలిసిపోయింది.
ఏ సర్వే చూసుకున్నా కానీ క్లియర్గా తెలిసిపోతుంది. అంటే టీడీపీకి వే ఉంది, కూటమికి అనేది వైసీపీ పతనావస్థలు ఉందని చెప్పేసి ఏ సర్వే చూసినా వాళ్ళకి 45% ఎక్కడ అందుబాటులో లేరు.
ఇక్కడ చూస్తే వీళ్ళు 1,59,910 శాంపుల్ తీసుకున్నారు.
చెప్పాను 1% అని చెప్పేసి. అట్లా కాన్స్టిట్యున్సీకి 1000 శాంపిల్స్ పైన కలెక్ట్ దాదాపు నియర్లీ 1000 శాంపిల్స్ కలెక్ట్ చేశారు.
భారీగా ఖచ్చితంగా ఇది మనం క్లియర్ కట్ గా గవర్నమెంట్ అయితే టీడీపీ ఫామ్ చేస్తుందని క్లారిటీగా తెలుస్తుంది ఆల్ ఇండియా పోల్ సర్వే ద్వారా.
అవును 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 అవును.